Dear students, welcome to my classroom. ఇంతవరకు మనం సంఖ్యలతో ఆడుకుందాం అనే అధ్యాయంలో భాజనీయత సూత్రాల గురించి నేర్చుకున్నాం. కానీ ఇంతవరకు సంఖ్యలతో ఆడుకోలేదు. ఇప్పుడు మనం పదిహేను పాయింట్ ఐదు అభ్యాసం ద్వారా ఇప్పుడు నిజంగానే సంఖ్యలతో ఆడుకుందాం. ఈ అభ్యాసంలో మనం సంఖ్యలతో రకరకాల పజిల్స్ మనం చూడబోతున్నాం. అవన్నీ మనకు సమస్యల రూపంలో ఉన్నాయి. సో మొదటి సమస్య చూడండి. క్రింది సంకలనములలో లోపించిన అంకెలు అక్షరాలలో ఇవ్వబడినవి, వానిని కనుక్కోండి అని ఇవ్వబడింది. ఇందులో మొదటి సమస్య చూడండి. ఇక్కడ ఒక సంకలనం ఇవ్వబడింది. ఈ సంకలనంలో మనకు ఒక చోట ఏ అని అక్షరం ఇవ్వబడింది. మరి ఈ ఏ స్థానంలో ఏ అంకె ఉంటే ఆ సంకలనం కరెక్ట్గా ఉంటుంది అనేది మనం కనుక్కోవాలి. మీరు ఊహించగలరా? చూడండి, ఇక్కడ ఒకటి ప్లస్ ఏ ప్లస్ ఏడు చేస్తే ఏడు వచ్చింది కదా. మరి ఇక్కడ ఏ స్థానంలో ఏముంటే ఏడు వచ్చే అవకాశం ఉంది చూద్దాం. ఈ చివరి నిలువు వరుస తీసుకుంటే చివరి నిలువు వరుస సంకలనం ద్వారా ఒకటి ప్లస్ ఏ ప్లస్ ఏడు is equal to ఏమవుతుంది? పదిహేడు. మరి పదిహేడు అని ఎలా తెలుసు మనకు? అంటే ఎనిమిదికి ఒక సంఖ్య కూడడం ద్వారా ఒకట్ల స్థానంలో ఏడు వస్తుందంటే ఖచ్చితంగా అది ఏమవుతుంది ఆలోచించండి. దానికంటే పెద్ద సంఖ్య కాబట్టి ఏ is equal to ఇక్కడ మనం ఏం ఊహించవచ్చు? One plus A plus seven is equal సెవెంటీన్గా ఊహించుకోవచ్చు. ఆల్రెడీ ఏడు కంటే ఎక్కువ సంఖ్యతో కూడుతున్నాం మనం. ఏడు కంటే ఎక్కువ సంఖ్యతో కూడినప్పుడు ఏడు ఎలా వస్తుంది అంటే తర్వాత వచ్చే పదిహేడు అవుతుంది అది. కాబట్టి ఒకటి ప్లస్ ఏ ప్లస్ ఏడు is equal to పదిహేడు అంటే ఒకటి ప్లస్ ఏడు ఎనిమిది కాబట్టి ఏ is equal to పదిహేడు మైనస్ ఎనిమిది అంటే ఏ విలువ తొమ్మిది. ఇప్పుడు తొమ్మిది ప్రతిక్షేపించి చూడడం ద్వారా మీరు మీరు చేసిన సమాధానం కరెక్టా లేదా అనేది పరిశీలించుకోవచ్చు. మరొక సమస్య చూద్దాం, మరొక పజిల్ చూద్దాం.
Two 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 eight B B two eight five. ఇక్కడ కూడా మనం చివరి నిలువు వరుస సంకలనం ద్వారా ఏం గమనించవచ్చు? ఎనిమిది ప్లస్ రెండు పది అయింది ఆల్రెడీ. ఈడ ఐదు వచ్చిందంటే ఖచ్చితంగా బి స్థానంలో ఏమి ఉండాలి? ఐదే అయి ఉండాలి కదా. కాబట్టి ఎనిమిది ప్లస్ రెండు plus B is equal to పదిహేను. కాబట్టి బి is equal to ఏమవుతుంది? పదిహేను మైనస్ పది ఐదు. ఓకే, ఇది సమస్య. నెక్స్ట్ మరొక సమస్య చూద్దాం. ఈ సంకలనంలో మనం ఏం గమనించవచ్చు? ఏడుకి రెండు సమాన సంఖ్యలు కూడడం ద్వారా మూడు వచ్చింది కదా. ఏంది? A plus seven plus A is equal to పదమూడు. సో పదమూడు ఎందుకు రాస్తున్నామంటే ఖచ్చితంగా ఏడు కంటే ఎక్కువ సంఖ్య కూడుతున్నాం కాబట్టి ఏడు దాటుతుంది. ఏడు దాటుతుంది కాబట్టి ఖచ్చితంగా అది పదమూడు అయి ఉంటుంది. సో ఏ ప్లస్ ఏ ఏమవుతుంది? టూ ఏ. ఏడుని పక్షాంతరం చెందిద్దాం. అప్పుడు ఏ is equal to పదమూడు మైనస్ ఏడు అంటే ఆరు. సో ఆరు బై రెండు అంటే ఏ విలువ మూడు అవుతుంది. మరొక సమస్య చూద్దాం. So two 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 double nine nine A A A కూడితే టూ నైన్ నైన్ ఏ వచ్చింది. ఇక్కడ ఏ ఏమై ఉంటుంది? అయితే ఆల్రెడీ ఇక్కడ మూడు వరుసలు కూడిన తర్వాత మనం ఏ విధంగా రాయొచ్చు చూడండి. చూడండి, తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది రెండు ఇరవై, తొమ్మిది రెండు పదకొండు రెండు పదమూడు, రెండు ఒకటి మూడు రెండు. పై మూడు వరుసలు కూడేశాను. కింది చూడండి. ఇప్పుడు ఇప్పుడు సున్నాకి ఏ కూడితే ఏ వచ్చింది, బాగానే ఉంది. మరి మూడుకి ఏం కూడితే తొమ్మిది వస్తుంది? ఈ రెండు స్థానాల్లో అంతే కదా. మూడుకి ఏ కూడితే తొమ్మిది వచ్చింది. కాబట్టి మూడో నిలువు వరుస సంకలనం ద్వారా మనం ఏం చెప్పొచ్చు? మూడు plus A is equal to తొమ్మిది అంటే ఏ is equal to తొమ్మిది మైనస్ మూడు ఆరు అవుతుంది. ఓకే, మరొక సమస్య చూద్దాం. బీబీ ఏ ఏఏ సిక్స్ ఈ మూడింటిని కూడితే ఫోర్ సిక్స్టీ వన్ వచ్చింది. సో ఇక్కడ మొదటి వరుస చూస్తే ఏ ప్లస్ బికి ఆరు కూడితే ఒకటి వచ్చింది. అంటే ఇప్పుడు B plus six plus A ఏమై ఉంటుంది? లెవెన్ లేదా ట్వంటీ వన్ కూడా అయి ఉండొచ్చు. ఎందుకు? ఈ రెండు కూడితే పదిహేను అయింది అనుకోండి. ఏ ప్లస్ బి విలువ పదిహేను అయితేనేమో ఇరవై ఒకటి అవుతుంది, ఐదు అయితేనేమో పదకొండు అవుతుంది. కాబట్టి నేను ఇక్కడ ఏం రాశాను? B plus six plus A is equal to eleven లేదా ట్వంటీ వన్. అంటే ఏ ప్లస్ బి ఏమవుతుంది? ఐదు లేదా పదిహేను. అయితే మరి ఇప్పుడు రెండో నిలువరుస చూద్దాం. రెండో నిలువరుస ఏంటి? ఏ ప్లస్ బి ప్లస్ ఇక్కడ ఒకటో రెండో వచ్చి ఉంటుంది. ఇక్కడ పదకొండు అయి ఉంటేనేమో ఇక్కడ ఒకటి వేసుకుంటాం, ఇరవై ఒకటి అయితేనేమో రెండు వేసుకుంటాం. అంటే A plus B plus one లేదా టూ కలిస్తే ఆరు. అంటే ఏ ప్లస్ బికి ఒకటి లేదా రెండు కలిపితే ఆరు అవుతుందంటే ఏ ప్లస్ బి ఏమై ఉంటుంది? అయితే ఐదు అన్న అయి ఉంటుంది, లేదా రెండు కలపాలంటే నాలుగు అన్న అయి ఉంటుంది. కాబట్టి A plus B is equal to ఐదు లేదా నాలుగు. ఇప్పుడు ఈ రెండు సమీకరణాలను మనం గమనించినట్లయితే ఇక్కడ ఏ ప్లస్ బి విలువ ఐదు లేదా పదిహేను వచ్చింది, ఇక్కడ ఏ ప్లస్ బి విలువ ఐదు లేదా నాలుగు వచ్చింది. అంటే దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది? ఈ రెండు సమీకరణాలు ఉమ్మడిగా ఉన్నాయి కాబట్టి A plus B is equal to ఐదు. ఓకే, ఇప్పుడు మళ్ళీ మొదటి నిలువరుస ద్వారా చూద్దాం. ఇక్కడ ఏ ప్లస్ బి ఐదు కదా, ఏ ప్లస్ బి ఐదు అంటే ఇక్కడ ఒకటి కూడితే ఆరు అయింది. ఏ విలువ ఏమవుతుంది ఈ నిలువరుస ద్వారా? ఏ is equal to నాలుగు. ఏ is equal to నాలుగును ఈ సమీకరణం ప్రతిక్షేపిస్తే నాలుగు ప్లస్ ఒకటి బి is equal to ఐదు అంటే బి is equal to ఐదు మైనస్ నాలుగు ఒకటి అవుతుంది. ఇవన్నీ పజిల్స్ లాగా ఉంటాయి మనకు. మనం కాస్త జాగ్రత్తగా ఆలోచించి ఈ పజిల్స్ని చేసుకోవాలి. ఏ is equal to నాలుగు మరియు బి is equal ఒకటి. ఇప్పుడు రెండవ సమస్య చూద్దాం. క్రింది వ్యవకలనములలో కల ఏ విలువ కనుక్కోండి. ఏడు ఏ మైనస్ పదహారు is equal to A nine. So దీన్ని మనం విస్తరణ రూపంలో రాసుకుంటే ఏడు పక్కనే అంటే ఒకట స్థానంలో ఏ ఉంది, పదల స్థానంలో ఏడు ఉంది. అంటే దీన్ని ఏమని రాయొచ్చు? ఏడు ఇంటూ పది ప్లస్ ఏ అంటే డెబ్బై ప్లస్ ఏ అవుతుంది ఇది. అట్లాగే మైనస్ పదహారు, ఇక్కడ పదుల స్థానంలో ఏ ఉంది కాబట్టి పది ఇంటూ ఏ అవుతుంది ప్లస్ తొమ్మిది. సో డెబ్బై ఇది ప్లస్ ఏ మైనస్ పదహారు is equal పది ఇంటూ ఏ ప్లస్ తొమ్మిది. ఏ విలువలన్నీ ఒక దిక్కు, ఏ లేని విలువలు ఒక దిక్కు తీసుకెళ్తే మైనస్ పదహారు ఇక్కడే ఉంది, ప్లస్ తొమ్మిది వస్తే మైనస్ తొమ్మిది, ఇక్కడ పది ఇంటూ ఏ, ఈ ప్లస్ ఎయిట్ వస్తే మైనస్ ఏ, అంటే పది ఏలోకి వెళ్ళి ఒక ఏ పోతే ఇది తొమ్మిది ఏ అవుతుంది. తొమ్మిది ఏ is equal to డెబ్బై నుంచి పదహారుని తొమ్మిదిని తీసేస్తే నలభై ఐదు. తొమ్మిది into A is equal to నలభై ఐదు, ఏ is equal to నలభై ఐదు బై తొమ్మిది అంటే ఐదు తొమ్మిదిలో తొమ్మిది ఐదులో పోతుంది కాబట్టి ఏ is equal to ఐదు. మనం మామూలుగా ఇక్కడ ఊహించవచ్చు కూడా ఏ is equal to ఐదు, ఎందుకంటే ఏ సంఖ్య నుంచి ఆరు తీసేస్తే తొమ్మిది వస్తుంది అంటే పదిహేను నుంచి ఆరు తీసేస్తే తొమ్మిది వస్తుంది. కాబట్టి ఇక్కడ మనం ఊహించవచ్చు ఏ is equal to ఐదు అని. మరొక సమస్య చూద్దాం. నూట ఏడు minus A nine is equal to one A. దీన్ని కూడా ఇందాకట్లాగే విస్తరణ రూపంలో రాసుకుంటే ఏమవుతుంది? నూట ఏడు మైనస్ పది ఇంటూ ఏ ప్లస్ తొమ్మిది, అంటే ఇది మొత్తం మైనస్లో ఉంది, is equal to ఒకటి అంటే ఒకటి ఇంటూ పది పది ప్లస్ ఏ. సో నూట ఏడు మైనస్ పది into A minus into plus minus తొమ్మిది is equal to పది ప్లస్ ఏ. ఇప్పుడు కూడా మనం ఏ ఉన్న పదాలు ఒక దిక్కు, ఏ లేని పదాలు ఒక దిక్కు తీసుకెళ్తే నూట ఏడు మైనస్ తొమ్మిది మైనస్ పది is equal పది ఇంటూ ఏ ప్లస్ ఏ. పది ఇంటూ ఏ ప్లస్ ఏ అంటే పదకొండు ఏలు అనమాట. పదకొండు into A is equal to పదకొండు ఏ నేను ఎందుకు రాయట్లేనంటే ఈ ఇట్లా ఒకటి ఏ పదకొండు ఏ ఒకే మాదిరిగా ఉంటాయి కాబట్టి మనం ఆ విధంగా రాయట్లేను. So A is equal to ఎనభై ఎనిమిది బై పదకొండు అంటే ఏడు అవుతుంది, ఎనిమిది అవుతుంది. ఓకే, మరొక సమస్య, దీన్ని నేను వివరించను, వివర మీరు గమనించండి ఏ విధంగా ఉందో సమస్య. చూస్తారు కదా, ఏ విలువ తొమ్మిది వచ్చింది. నెక్స్ట్ ఇంకో సమస్య చూద్దాం. క్రింది గుణకారములలోని అక్షరములు కనుక్కోండి. A D E into three is equal to F D E. ఇక్కడ మూడుని ఈ చేత గుణిస్తే ఈనే వస్తుంది. అంటే మామూలుగా ఒక సంఖ్య చేత మూడుని గుణించినప్పుడు మళ్ళీ ఒకట్ల స్థానంలో అదే సంఖ్య ఏమేమి వస్తుంది? సున్నాను గుణించినప్పుడు మూడు సున్నాలు సున్నా వస్తుంది. ఐదును గుణించినప్పుడు మూడు ఐదులో పదిహేను వస్తుంది. చివరికి ఒకటి స్థానంలో సేమ్ రావాలి. మనం ఏ సంఖ్య ఏ అంకెతో గుణిస్తే ఒకట్ల స్థానంలో మళ్ళీ అదే అంకె రావాలి. అంటే ఈ విధంగా మనకు అవకాశం ఉన్నవి ఏంటివి? E into three is equal to E అవుతుందంటే ఒకటి స్థానంలో మళ్ళీ ఈనే వస్తుందంటే ఈ విలువ సున్నా లేదా ఐదు కావాలి.
మరి ఇక్కడ మనం రెండు సందర్భాలు తీసుకొని ఏది కరెక్ట్ అవుతుందో మనం చెక్ చేస్తాం. మొదటి సందర్భంలో ఇక్కడ నేను ఈ is equal సున్నా తీసుకుంటున్నా. ఇప్పుడు డి సున్నా into three is equal F D సున్నా. మరి దీన్ని మరి నేను విస్తరణ రూపంలో రాస్తే పది డి ప్లస్ సున్నా అంటే పది D into three is equal to వంద ఇంటూ ఎఫ్ ప్లస్ పది ఇంటూ డి ప్లస్ సున్నా, ప్లస్ సున్నా కాబట్టి రాయలేదు. సో ఇక్కడ పది ఇంటూ మూడు ఇంటూ డి అంటే ముప్పై డి అవుతుంది. ఈ పది డిని అవతల తీసుకెళ్తున్నాం, మైనస్ పది డి is equal ఇక్కడ వంద ఎఫ్ మిగిలింది. ముప్పై ఇంటూ డి మైనస్ పది ఇంటూ డి అంటే ముప్పై డిలోకి వెళ్ళి పది డీలు తీసేస్తే ఇరవై డీలు ఉంటాయి. ఇప్పుడు దీని ద్వారా మీరు డి బై ఎఫ్ కనుక్కుంది ఎంత అవుతుంది? వంద బై ఇరవై అంటే ఇరవై ఐదులో ఇరవై ఒకటిలో. ఇక్కడ డిఎఫ్ల నిష్పత్తి ఐదు ఇష్టు ఒకటి కదా. కాబట్టి మరి డిఎఫ్లు ఏమేమై ఉంటాయి? ఐదు ఒకటి కావచ్చు, పది రెండు కావచ్చు, పదిహేను మూడు కావచ్చు కదా. ఏది రాసినా కరెక్ట్ అవుతాయి. కానీ డిఎఫ్ రెండు కూడా ఇక్కడ ఒక అంకె సంఖ్యలే, అంటే అంకెలే. కాబట్టి రెండు అంకెలు ఉండేది ఏంటి ఇక్కడ? ఐదు కామా ఒకటి మాత్రమే. కాబట్టి డి is equal to ఐదు, ఎఫ్ is equal to ఒకటి. సో మనకు మొత్తం మీద ఇప్పుడు ఈ పద్ధతిలో గుణకారం చేస్తే కరెక్ట్ వస్తుందా చూడండి. డి is equal to ఐదు, మనం ఈ is equal to సున్నా తీసుకున్నాం, ఎఫ్ is equal to ఒకటి పెట్టినాం. ఆ యాభై ఇంటూ మూడు is equal నూట యాభై అవుతుంది కదా. కాబట్టి మన సాధన ఏంది? డి is equal to ఐదు, ఈ is equal సున్నా, ఎఫ్ is equal to ఒకటి. ఓకే, ఇక్కడ మనం ఈ విధంగా చెక్ చేసుకొని చూస్తాం. దీన్ని యత్నదోష పద్ధతి అంటాం. మరొక సమస్య చూద్దాం. చూడండి సమస్య G H into six is equal C G H. ఇక్కడ చూడండి మీరు హెచ్ని సిక్స్ చే గుణిస్తే మళ్ళీ హెచ్చే రావాలి చివరికి. అంటే చూడండి ఆరు సున్నాల సున్నా ఆరు వస్తుంది, ఆరు రెండులో పన్నెండు అంటే చివరికి రెండే వస్తుంది, ఆరు నాలుగులో ఇరవై నాలుగు చివరికి నాలుగే వస్తుంది, ఆరు ఆరులో ముప్పై ఆరు చివరికి ఆరే వస్తుంది, ఆరు ఎంబులో నలభై ఎనిమిది చివరికి ఎనిమిది వస్తుంది. అంటే హెచ్ విలువ సున్నా లేదా నాలుగు లేదా ఆరు లేదా ఎనిమిది కావాలి. సో నేను ముందు సున్నా తీసుకొని చూస్తాను, తర్వాత సున్నాతో రాకపోతే నాలుగు తీసుకుంటాను, తర్వాత ఆరు తీసుకుంటాను, అట్లా యత్నిస్తూ పోవడమే.
ముందు సున్నా తీసుకున్నాను. ఇక్కడ G O into six is equal C G O. ఇప్పుడు దీన్ని G zero G zero into six is equal C G zero. దీన్ని విస్తరణ రూపంలో రాస్తే ఈ విధంగా వస్తుంది. పది ఇంటూ జీ ఇంటూ సిక్స్ వంద ఇంటూ సి ప్లస్ పది ఇంటూ జీ అంటే సిక్స్టీ పది ఇంటూ ఆరు అంటే అరవై ఇంటూ జీ. ఈ పది ఇంటూ జీని తీసుకెళ్తున్న మైనస్ పది ఇంటూ జీ is equal ఇక్కడ వంద ఇంటూ సి మిగిలింది. అంటే అరవై జీలకెళ్ళి పది జీలు తీసేస్తే యాభై జీలు ఉంటాయి కాబట్టి యాభై ఇంటూ జీ is equal వంద ఇంటూ సి. దీని ద్వారా జీ బై సి విలువ కనుక్కుంటున్నాను. వంద బై యాభై అంటే రెండు బై ఒకటి, యాభై రెండులో యాభై ఒకటిలో పోతుంది కాబట్టి. ఇప్పుడు జీసీల నిష్పత్తి టూ is to one కాబట్టి ఇక్కడ ఈ సంఖ్యలను ఎట్లా తీసుకోవచ్చు? Two one four two six three ఈ విధంగా తీసుకోవచ్చు. నేను టూ వన్ తీసుకొని చెక్ చేస్తున్నాను. యత్నదోష పద్ధతి ద్వారా టూ వన్ తీసుకుంటాను. ఫస్ట్ టూ వన్ తీసుకుంటే భాగారం కరెక్ట్ అవుతుందా, ఈ గుణకారం కరెక్ట్ అవుతుందా చెక్ చేసుకోండి. టూ హెచ్వే హెచ్ స్థానంలో జీరో, జీ స్థానంలో టూ, సి స్థానంలో వన్. ఇది కరెక్ట్ అయిన ఆరు సున్నాలు సున్నా, ఆరు రెండుల పన్నెండు కరెక్ట్ అవుతుంది. కాబట్టి మన సమాధానం ఏంది? G is equal to two, C is equal to one, H is equal to zero. అయితే ఇక్కడ ఏంటంటే ఫోర్ టూ తీసుకున్నా కరెక్టే వస్తుంది, సిక్స్ త్రీ తీసుకున్నా కరెక్టే వస్తుంది. కాబట్టి దీనికి ఎక్కువ సమాధానాలు ఉంటాయి. అందులో మనకు ఒక సమాధానం ఇది తీసుకోవచ్చు. తదుపరి ఇంకో సమస్య చూద్దాం. క్రింది భాగాహారములలో లోపించిన విలువలు కనుక్కోండి. డెబ్బై మూడు ఏడు మూడు కే డివైడెడ్ బై ఎనిమిది is equal తొమ్మిది ఎల్. ఇక్కడ దీని అర్థం ఏంటి? ఏడు మూడు కేని ఎనిమిది చే భాగిస్తే నైన్ ఎల్ అనే సంఖ్య వచ్చింది. అంటే ఇక్కడ ఎనిమిది చేత ఈ మొత్తం పూర్తిగా భాగించబడిందనే అర్థం. మరి చూడండి ఎట్లా భాగించబడితే ఎనిమిది తొమ్మిదిలో డెబ్బై రెండు, ఒకటి మిగులుతుంది. ఒకటి పక్కన ఎంత ఉంటే ఎనిమిది చే భాగించబడుతుంది మనకు? ఒకటి పక్కన ఆరు ఉంటే ఎనిమిది రెండుల పదహారు భాగించబడుతుంది కదా. ఆరు తప్ప ఏదున్నా భాగించబడదు. కాబట్టి కే స్థానంలో ఖచ్చితంగా ఏముండాలి? ఆరు ఉండాలి. ఇప్పుడు మరి ఆరు ఉన్నప్పుడు ఒకటి ఆరు ఎంతలో పోతుంది? ఎనిమిది రెండులో పదహారులో పోతుంది. అంటే ఎల్ ఎల్ స్థానంలో ఏం రావాలి? రెండు రావాలి. కాబట్టి పరిశీలన ద్వారా K is equal to six, L is equal to రెండు అని మనం కనుక్కోవచ్చు. మరొక సమస్య, మన మళ్ళీ ఏడు వందల ముప్పై ఆరు మిచ్చే బాక్స్ తొంభై రెండు వస్తుందా లేదా చెక్ చేసుకోవచ్చు.
ఇది B one M N is divided by three is equal to M N. దీన్ని కూడా మనం పరిశీలన ద్వారా ఎం is equal to ఐదు, ఎన్ is equal to సున్నా అని గమనించవచ్చు. చూడండి, నూట యాభైని మూడు చేత భాగిస్తే ఐదు సున్నా వస్తుంది, యాభై వస్తుంది. A B B into nine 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 is equal to A B C one two three. ఇక్కడ ఏబీసీల అంకెలు అయినా ఏ కామా బి కామా సిల విలువలు కనుక్కోండి అంటున్నాడు. దీనికోసం నేనేం చేస్తున్నానంటే ఈ తొమ్మిది వందల తొంభై తొమ్మిదిని వెయ్యి మైనస్ ఒకటిగా రాస్తాను. ఇప్పుడు ఏబీబీ ఇంటూ వెయ్యి మైనస్ ఏబీబీ ఇంటూ ఒకటి అంటే ఏబీబీ ఇంటూ వెయ్యి అన్నప్పుడు ఏం చేస్తే చివరికి మూడు సున్నాలు వస్తాయి. ఏ అంకె ఏ సంఖ్యనైనా వెయ్యితో గుణిస్తే చివరికి మూడు సంఖ్యలు వస్తాయి. కాబట్టి ఏబీబీ సున్నా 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 మైనస్ ఏబీబీ ఇంటూ ఒకటి అంటే A B B is equal to A B C one two three వచ్చింది. ఇప్పుడు ఈ తీసివేత మనం చేద్దాం. ఏబీబీ సున్నా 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 నుంచి ఏబీబీ తీసేస్తే ఏబీసీ వన్ టూ త్రీ వచ్చింది. ఇప్పుడు చూడండి, సున్నా నుంచి బి పోదు కాబట్టి ఇక్కడి నుంచి మనం పది అప్పుగా తెచ్చుకుంటాం. పది నుంచి బి పోతే మూడు వచ్చింది అంటే బి is equal to ఎంత, ఏడు అని అర్థమవుతుంది. లేదా ఇక్కడ ఏమవుతుంది, తొమ్మిది అవుతుంది. తొమ్మిది నుంచి బి పోతే రెండు వస్తుంది. అట్లా కూడా మనకి ఏమర్థమవుతుంది, బి is equal to ఏడు అని అవుతుంది. మళ్ళీ ఇక్కడ తొమ్మిది నుంచి ఏ పోతే ఒకటి వస్తుంది, అంటే ఏ is equal to ఎనిమిది అని అర్థమవుతుంది. కాబట్టి పది minus B is equal to మూడు, తొమ్మిది minus A is equal to ఒకటి. వీటి ద్వారా బి is equal to ఏడు, ఏ is equal to ఎనిమిది అని వస్తుంది. ఇప్పుడు బిని బిఏల్ని ఇక్కడ ప్రతిక్షేపించి మనం వ్యవకలనం చేస్తే సి స్థానంలో ఏమొస్తుంది అర్థమవుతుంది కదా. సో ఈ విధంగా వస్తుంది. బి స్థానంలో ఏడు, ఏ స్థానంలో ఎనిమిది ప్రతిక్షేపించి బాగా తీసివేస్తే ఇట్లా వస్తుంది. అంటే మనకు ఏబిసిలు చూడండి, ఏ స్థానంలో ఎనిమిది, బి స్థానంలో ఏడు, సి స్థానంలో ఆరు వచ్చింది. కాబట్టి A is equal to eight, B is equal to seven, C is equal to six. ఇది ఈ సమస్య యొక్క సాధన. నెక్స్ట్ తదుపరి అభ్యాసం నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాం. అప్పటి వరకు సెలవు, బాయ్.